అందరి సహకారంతో కుప్పం నియోజకవర్గంలో గంజాయి ఉనికిని నివారిద్దామని కుప్పం మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు అన్నారు. శనివారం స్థానిక మున్సిపల్ కార్యాలయంలో గంజాయి నిర్మూలన కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గాన్ని గంజాయి నిర్మూలనకు కుప్పం డెవలప్మెంట్ అథారిటీ kada ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిది రోజుల యాక్షన్ ప్లాన్ తయారు చేసినట్లు తెలిపారు. గంజాయి నిర్మూలనకు నియోజకవర్గ స్థాయిలో పది శాఖ ఉన్నతాధికారులతో కమిటీ, మండల స్థాయిలో పదకొండు శాఖ అధికారులతో కమిటీలను ఏర్పాటు చేసినట్లు వివరించారు. kada ప్రాజెక్ట్ డైరెక్టర్ ఆధ్వర్యంలో పోలీస్, ఎక్సైజ్, రెవెన్యూ, విద్య, ఆరోగ్య, వ్యవసాయ, ఉద్యానవన, అటవీ, పశుసంవర్ధక శాఖ, మండల పరిషత్ శాఖ అధికారులు పనిచేస్తారన్నారు. మండల పరిషత్ శాఖ అధికారులు పనిచేస్తారన్నారు. ఇరవై ఎనిమిది రోజులలోపు గంజాయి రహిత కుప్పమే లక్ష్యంగా పెట్టుకొని పనిచేయాలని సూచించారు. గంజాయి సాగు నుండి వాడకం వరకు గంజాయిని నిర్మూలించేందుకు కడాపీడి ఈ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు గంజాయి సాగు ప్రాంతాలను గుర్తించడం, ఇరవై ఆరవ తేదీ నుంచి డిసెంబర్ మూడవ తేదీ వరకు గంజాయి పంటలను పూర్తి స్థాయిలో నాశనం చేయడం, డిసెంబర్ నాలుగవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు ఆ పంటల్లో ప్రత్యామ్నాయ పంటలు సాగు చేసేలా ప్రజలను చైతన్యవంతం చేయాలని kada ప్రాజెక్ట్ డైరెక్టర్ vikasmarmat ఆదేశించినట్లు తెలిపారు. గంజాయి సాగు, వాడకంలో ఉన్న అనారోగ్య నష్టాలు, చట్టపరమైన సమస్యలపై ప్రజలను చైతన్యవంతం చేసేందుకు కరపత్రాలు, గోడ పత్రికల ద్వారా అవగాహన కల్పించాలన్నారు. సమావేశంలో తహసీల్దార్ Chittibabu, circle C I Mallesh Yadav, revenue అధికారులు, ఎక్సైజ్, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.